ఈరోజు గుంత పొంగనాలు ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయినాక మనం బ్యాటర్లు ఇవి కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గుంత పొంగలాల పెనం పెట్టుకొని అన్ని గుంతలలో నూనె వేసుకోవాలి. నూనె మంచిగా వేడైనాక ఇవి ఒక్కొక్క గుంతలో పోసుకోవాలి. నూనె మంచిగా వేడైనాక పోసుకున్నందుకు మంచిగా పైన క్రిస్పీ, లోపల మెత్తగా మంచిగా ఉంటాయి. పోసి మూత పెట్టాలి. ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ తిప్పుకొని రెండో సైడ్ మంచిగా కాల్చుకోవాలి. దీని చట్నీ కోసం ఇప్పుడు ఒక జారు తీసుకొని పుట్నాల పప్పు, కొన్ని పల్లీలు, కారం, ఎల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు, కొన్ని నీళ్ళు పోసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ లాగా ఉంటే ఈ పల్సటి చట్నీ గుంత పొంగనాలతో చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.